డెవలప్మెంట్ ఆఫీసర్ శ్రీ వెంకటరెడ్డి, కడా వెంకటరెడ్డి సార్ గారిని కూడా వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
స్వాగతం సార్, సుస్వాగతం. ఈ ముగింపు సమావేశానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు శ్రీ అనుముల తిరుపతి రెడ్డి గారు, కొడంగల్ కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్ గారు, మరియు శ్రీ సత్యనారాయణ రెడ్డి గారు, ఐజీ గారు, వారికి సాదరంగా జిల్లా ఎస్జీఎఫ్ తరఫున స్వాగతం, సుస్వాగతం సార్.
సిపి సుధాకర్ రెడ్డి గారు కూడా వేదిక మీదకి రావాలని చెప్పి కోరుతా ఉన్నాం. జెడ్పీటీసీ ప్రకాష్ రెడ్డి గారు, ఇంకా ఎవరైనా? దుద్యాల అధ్యక్షులు శేఖర్ గారు, మహేందర్ గారు, మహేందర్ రెడ్డి గారు, మరియు నయీం గారు.
అన్న, కొంచెం ఎంత సైడ్ జరగాలన్న, దయచేసి. అందరు పక్కకి జరగండి, సైడ్ జరగండి, అందరు సైడ్ జరగండి.
పాపిరెడ్డి గారు, ఆర్గనైజర్ పాపిరెడ్డి గారు ఎక్కడున్నా రావాలి. అందరు ప్లేయర్స్ మొత్తం దగ్గర రావాలని చెప్పి కోరుతా ఉన్నాం. గత 5 రోజుల నుంచి జరిగినటువంటి ఈ యొక్క అండర్-19 వాలీబాల్ టోర్నమెంట్ లో అన్ని రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి టీంలందరూ కూడా చాలా హోరాహోరీగా ఆడి వారి మంచి నైపుణ్యాన్ని ప్రదర్శించడం జరిగింది. మరి అలాగే మీ అందరి కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్‌నగర్ జిల్లాలో కొడంగల్ నియోజకవర్గంలోని కోస్గి పట్టణంలో ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహించడం జరిగినందుకు, మరి ఈ యొక్క టోర్నమెంట్ కు సహకరించినటువంటి మన్నే జీవన్ రెడ్డి గారు మరియు అన్న తిరుపతి రెడ్డి గారి చొరవతో ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. సోదరులారా, ఇప్పుడు ఈ జరిగినటువంటి అండర్-19 టోర్నమెంట్ నుంచే భారతదేశం టీం కూడా ఇక్కడ నుంచే సెలెక్ట్ చేయబడుతుంది. చాలా దూరం నుంచి అబ్జర్వర్స్, పీటీలు, తర్వాత టీం కోచ్లు, టీం మేనేజర్లు అందరికి వచ్చింది కాబట్టి మీరందరూ కూడా గత 5 రోజుల సంది కోస్గిలోనే ఉండి మరి ఇక్కడ పిల్లల యొక్క ప్రదర్శన చేయించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే మీరు అంతా, మీరు వేరే వేరే రాష్ట్రాల నుంచి వచ్చినప్పటికీ మీకు సరిపోయినటువంటి వసతులు కల్పించడానికి మేము చాలా మా సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది కానివ్వండి, ఎంఆర్ఓ గారు కానివ్వండి, ఎండిఓ గారు కానివ్వండి, మున్సిపల్ కమిషనర్ గారిని కానివ్వండి, పోలీస్ శాఖ వారు కూడా చాలా కంట్రోల్ చేసి చాలా చక్కటి వాతావరణంలో ఈ యొక్క టోర్నమెంట్ జరగడానికి సహకరించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, డివైఎస్ఓ గారు వెంకటేశ్వర రెడ్డి గారు కూడా వేదిక మీదకి రావాలని చెప్పి కోరుతా ఉన్నాం.